Kavali Y C P party M L A అభ్యర్థిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి కావలి నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున జనసందోహం హాజరయ్యారు. గతానికి భిన్నంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వేసిన నామినేషన్ కార్యక్రమానికి కావలి నియోజకవర్గం నలుమూలల నుంచి భారీ ఎత్తున పార్టీ నేతలు, అభిమానులు, కార్యకర్తలు తరలి రావడంతో కావలి పట్టణంలో జనసముద్రంగా మారింది. ఏ వీధిలో చూసినా ప్రజలు తండోపతండాలుగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. నామినేషన్ కార్యక్రమానికి ముందు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనంతరం కలుగోలమ్మ ఆలయం వద్ద నుంచి ర్యాలీగా బయలుదేరారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో పాటు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మాజీ ఏఎంసీ చైర్మన్లు మన్నెమాల సుకుమార్ రెడ్డి, దేవరాల సుబ్రహ్మణ్యంతో పాటు ప్రస్తుత ఏఎంసీ చైర్మన్ సన్నిబోయిన ప్రసాద్, జడ్పీటీసీ సభ్యులు జంపాని రాఘవులు, కావలి పట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డితో పాటు భారీ ఎత్తున వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మొదటి దఫా ప్రజారాజ్యం తరఫున పోటీ చేసి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది సంవత్సరాల్లో వైసీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసి విజయం సాధించారు. మరో దఫా వైసీపీ అభ్యర్థిగా భారీ జనసందోహం మధ్య నామినేషన్ దాఖలు చేయడం విశేషం. కావలి నియోజకవర్గం నుంచి అత్యధిక సార్లు నామినేషన్ దాఖలు చేసిన వారిలో కలికి యానాదిరెడ్డి ముందుండగా ఆ తర్వాత స్థానం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిదే. గతంలో మాజీ మంత్రి కలికి యానాదిరెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున అత్యధిక సార్లు నామినేషన్ దాఖలు చేసి చరిత్ర సృష్టించారు. ఆ తర్వాత స్థానం మాత్రం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిదే. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నాలుగోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసి చరిత్ర సృష్టించడం జరిగింది. అదేవిధంగా కలికి యానాదిరెడ్డి హ్యాట్రిక్ విజయం తర్వాత మరోసారి కావలిలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం సాధిస్తారన్న ధీమాను ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు వ్యక్తం చేస్తున్నారు.
గురువారం ప్రతాప్ కుమార్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి భారీ ఎత్తున అభిమానులు, నాయకులు, కార్యకర్తలు తరలిరావడమే అందుకు నిదర్శనమని వైసీపీ నేతలు పేర్కొంటున్నారు. కావలిలో ఇప్పటి వరకు ఏ పార్టీ తరపునైనా నేతల నామినేషన్ కార్యక్రమాలు వేసినా ఈ స్థాయిలో కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు హాజరు కాలేదని స్థానికులు పేర్కొంటున్నారు. భారీ ఎత్తున నామినేషన్ కార్యక్రమానికి ప్రజలను తరలించడంలో పార్టీ నేతలు, కార్యకర్తల కృషి ఉందని పలువురు పేర్కొంటున్నారు. ఏది ఏమైనా కావలిలో భారీ ఎత్తున నామినేషన్ కార్యక్రమం నిర్వహించి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మరోసారి తన సత్తాను చాటడం జరిగింది. ప్రతాప్ కుమార్ రెడ్డికి అండగా రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఉండడం, దీనికి తోడు నెల్లూరు పార్లమెంటు వైసీపీ పార్టీ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డి పోటీ చేస్తుండడం ప్రతాప్ రెడ్డికి కలిసొచ్చే అంశాలుగా స్థానికులు పేర్కొంటున్నారు. వీటితో పాటు కావలి పట్టణంలోని వార్డుల్లో బలమైన నాయకత్వం ఉండడం, పంచాయతీల్లో పట్టు ఉండడం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి కలిసొచ్చే అంశాలుగా పేర్కొంటున్నారు.
సంచలనం సృష్టించింది అన్నా రాజా. కావలి నియోజకవర్గం కదిలారు నీ వెనుక.